ప్రస్తుతం మనం మాడుగులపల్లి మండల పరిధిలోని చిరుమర్తి గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సుదీర్ఘ కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. మాజీ ఉప సర్పంచ్, ప్రస్తుత మాజీ ఇన్ఛార్జి ఉప సర్పంచ్గా పనిచేశారు మోదుగు రామరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్. మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
మేము మా వంతుగా ఇందాక స్టార్ట్
చెప్పండి. స్టార్టింగ్ నుంచి చెప్పండి.
మేము 96 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. రెండుసార్లు విద్యా కమిటీ చైర్మన్ చేయడం జరిగినది. గత ఎలక్షన్లలో వార్డు మెంబర్గా నిలబడి గెలిచి ఉప సర్పంచ్ చేసి దానికి తోడు ఇన్ఛార్జ్ సర్పంచ్ చేయడం జరిగినది. మా సర్పంచ్ కానీ మేము కానీ ఇద్దరు సహకారంతో ప్రజలతోటి మమేకమై ఉండి తాగునీరు కానీ విద్యుత్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ఎనీ టైంలో చేసేది. మా ఊరి అభివృద్ధి కొరకు మేము మా వంతు బాగానే చేసామని అనుకున్నాం. ఊళ్ళో సీసీ రోడ్లు కానీ, ఊళ్ళో మెయిన్ రోడ్డు కానీ, లోపల రోడ్లు కానీ అన్నీ చేయడం జరిగినది.
సార్, మీరు అంటే ఉప సర్పంచ్గా ఉన్నారు, ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఉన్నారు. చేసేటప్పుడు గ్రామానికి సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, తాగునీరు కానీ ఎలా సదుపాయాలు కల్పించారు?
అవైతే దాదాపుగా మేము 100కి 100% చేశామనుకుంటున్నాం. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా సర్పంచి తెలివితోటి, సర్పంచ్ ఉన్న పరిచయాలతోటి, ఎమ్మెల్యే గారు కూడా ప్రతిపక్షంలో ఉన్న మాకు సహకరించాడు. ఊళ్ళో మెయిన్ రోడ్డు సీసీ రోడ్డు అయింది. అంతకుముందు అధ్వానంగా ఉండేది. తర్వాత లోకల్లో కూడా సందులయ్యే బజార్లు కూడా అన్ని సీసీలు దాదాపుగా అయినాయి. ఒక 2-3 ఉండే అవి కూడా ఇప్పుడు అయినవి. అయితే తాగునీరు మాత్రం మా ఊరికి పెద్ద ట్యాంక్ నుంచి ఇంటింటికి ఇప్పించలేకపోయినాం. ఎందుకంటే అది మాకు చివరికి అయిపోయింది. ఓ స్కూల్ దగ్గర మినీ ట్యాంక్ ఉంటే ఆ ట్యాంక్ దగ్గర పట్టుకొచ్చేది, కొంతమంది ఇబ్బంది పడ్డా కూడా ఊర్లో తాగునీరు ఇళ్ళకు మాత్రం మంచిగా సప్లై చేయగలిగినాము. కరెంటు విషయంలో కూడా మా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా మాతో సహకరించి మంచిగా చేయడం జరిగినది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న 6 గ్యారంటీలతో పాటు సంక్షేమ పథకాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి మీ గ్రామంలో?
ప్రస్తుతం అయితే ఒక్కొక్కటి నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తూనే ఉన్నది, రైతు బంధు పడుతూనే ఉన్నది, రైతు బీమాలు అంటే అవి కంటిన్యూగానే ఉన్నవి, రేషన్ షాపు అంటే రేషన్లు కూడా కరెక్ట్గానే వస్తున్నవి.
సార్
మా కాకపోతే ఏంటంటే గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి మహిళలకు ఉచిత బస్సు అని పెట్టాడు. కాకపోతే ఏంటంటే విలేజ్లకు బస్సులు లేక ఇంతకుముందు మా ఊర్లో ఉన్న 10-15 ఆటోలు కంటిన్యూగా మిర్యాలగూడ నల్లగొండకు డ్రాపింగ్ ఉండేది. ఈ మహిళలకు ఫ్రీ అయిన కానించి మండల హెడ్ క్వార్టరు మాడుగులపల్లి 12 కిలోమీటర్ల వరకు ఆటో ఎక్కుతున్నారు. అవతల బస్సు ఫ్రీ బస్సు అని అవతల ఎక్కుతున్నారు. ఈ ఆటోలో వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు బస్సు సౌకర్యం లేక మాకు ఒక ఉదయమో ట్రిప్పు, సాయంత్రమో ట్రిప్పు ఒక బస్సు ఇస్తే బాగుండేదని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ, ఇటీవల ప్రజాపాలన పెట్టారు సార్. ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి, ఎలా ఉంది ప్రజల రెస్పాన్స్?
రేషన్ కార్డులు ఇచ్చారు, ఒకటి రెండు మూడు వచ్చినాయి, మిగతాయి కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, అవి కూడా అయితే అంటున్నారు అధికారులు. రేషన్ అంటే మాకు నెల నెల కంటిన్యూగా వస్తూనే ఉన్నది. ఈ రేషన్ కార్డులు మాత్రం కొత్తవి ఇంకా అన్నిటికీ అలాట్మెంట్ కాలేదు, కొంచెం టైం పడతాయి అంటున్నారు.
సార్, ఈ మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి బిఎల్ఆర్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నారు? ప్రజా సేవా కార్యక్రమాలు ఎలాంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి బిఎల్ఆర్ గారు?
బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యే కాకముందు స్వచ్ఛంద కార్యక్రమాలు చేసేటప్పుడు మాకు పరిచయమైన ద్వారా ఆనందయ్య మందు పంచిండు, ప్రతి విలేజ్కి పంచిండు. అది మా దగ్గర నుంచి మా ఆధ్వర్యంలో చేయటం జరిగినది. దానికి తోడు కరోనా వచ్చిన టైంలో కోలుకున్న వాళ్ళకు కిరాణా సామాన్లు ఇవ్వటం జరిగినది. తర్వాత చనిపోయిన వారికి సరే ఆ కుటుంబం ఎన్ని బాధలు ఉంటుంది చేస్తుంది అనేది, కనీసము ఇప్పుడున్న పరిస్థితుల్లో భోజనాలు అంటే బీపీ షుగర్లు ఉండటం వల్ల జనాలు ఆగలేకపోవటం వల్ల భోజనాలు 150, 200, 250 మంది ఉంటే భోజనాలు పంపించడం జరిగినది. వాళ్ళ అమ్మగారు చనిపోయిన ఎలక్షన్లప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోవటం వల్ల కొద్ది రోజులు ఆపడం జరిగినది. తర్వాత ఇప్పుడు నెల రోజుల నుంచి కంటిన్యూ చేస్తున్నాడు. కాకపోతే గవర్నమెంట్ పరంగా కన్యా ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయినందుకు కళ్యాణ లక్ష్మి అయితే కొనసాగుతున్నది, తులం బంగారం ఇస్తామన్నారు గవర్నమెంట్, అది కొనసాగించాలని నా విన్నపం.
సార్, మీ నియోజకవర్గంలో అంటే ప్రజలకు ఈ అందుబాటులో ఉంటున్నారా ఎమ్మెల్యే గారు?
ఉంటున్నారు, అందుబాటులో ఉంటుండ్రు.
సార్, ఈ స్థానిక సంస్థలు ముగిసి సంవత్సరాల పైచీలకు అవుతుంది అంటున్నారు, అంటే స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్ వల్ల ఎవరో తెలియదని ప్రజలు అంటున్నారు. గ్రామాల అభివృద్ధి జరగడం లేదు, కేంద్ర నిధులు ఆగిపోయినాయి, ఎందుకు జాప్యం? స్థానిక సంస్థల ఎలక్షన్ ఎందుకు నిర్వహించలేకపోతున్నారు?
దానివల్ల మేము చెప్పుకోలేకపోతున్నాం, కొంచెం ఇబ్బంది పరంగానే ఉంది గ్రామాలల్లో. ఇప్పుడు కార్యదర్శిని అడిగితే బడ్జెట్ లేదంటుండు, సర్పంచ్ ఉంటే సరే చేతించి పెట్టు, బదులు చదువులు తెచ్చి అప్పు తెచ్చి అయినా పెట్టిన రోజులు ఉన్నాయి, మేము చేసినాం కాబట్టి. ఇప్పుడు కొంచెం గ్రామాభివృద్ధి కుంటుపడినట్టే ఉన్నది. కాకపోతే 5-6 నెలలనే పెట్టవలసిన ఎలక్షన్లు డిలే చేయడం లేదో బీసీ కులగణనని చేయటం వల్ల దాన్ని కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా తొందరలో, అతి తొందరలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడితే గ్రామాల అభివృద్ధికి పెద్దపీట వేసినట్టుంటుందని నా విన్నపం.
సార్, ఈ అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరిగే అవకాశం ఉంది సార్. దీనివల్ల ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నమవుతున్న మహిళలు అంటున్నారు సార్.
ఇప్పుడు అది వైన్సులు బంద్ చేయటం, బెల్ట్ షాపులు బంద్ చేయటం వల్ల అంటే అది సాధ్యం కాకపోవచ్చు అండి. ఎందుకంటే నా అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళు తాగే వాళ్ళు అయినారు, కంపల్సరీ అది ఒక నిత్యావసర సరుకు లెక్క అయిపోయినది. ఇప్పుడు 10 నుంచి 20 పెంచినా తాగుతూనే ఉన్నారు. అది తాగేటోళ్ళ కాడ లిమిట్ అనేది ఉండాలి. అది చేయటం సాధ్యం కాకపోవచ్చు.
సార్, అదేవిధంగా గ్రామ ప్రజలు కోతుల బెడద ఉందంటున్నారు సార్.
కోతులు మాత్రం బాగా పెడతా ఉంది సార్.
కోతుల బెడద ఉంది. ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్లో కోతుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అన్న కోతుల నుంచి కోతుల బెడద నుంచి రక్షణ కల్పించాలంటారు, కోతులను నియంత్రించాలంటారు. బాగా ప్రజలు రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు అంటారు సార్. దీన్ని నియంత్రించే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ?
మేము ఆ దృష్టికి తీసుకోవటం జరిగిందండి. మా సర్పంచ్ గారు కూడా కలెక్టర్ దానికి పోయినారు, చెప్తే అది ఇంతవరకు ఏది ప్రాసెస్ కాలేదు. కోతులు మాత్రం మా భయంకరంగా ఉన్నాయండి. ఏం పండ్లు కానీ ఏది కానీ బట్టలు కానీ బయట ఆరేస్తట్లేదు. వీటన్న ఒంటరిగా పోయినా కూడా ఇబ్బందికరంగా ఉంది. మా ఊరి పక్కనే గతంలో ఒక అతను కోతుల మీద పడి చనిపోయాడు, అదురికే చనిపోయాడు. ఇప్పుడు కోతులు పట్టడం ఒకటి, కోతుల కంటే ముఖ్యంగా కుక్కలు మా విపరీతం అయిపోయినాయండి. సాయంత్రం కానీ నైట్ కానీ బయటికి వెళ్ళాలన్నా భయంకరంగా ఉన్నది. చాలామందిని కరవటం జరిగినది. దానికి తోడు నైట్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది, ఒంటరిగానైతే పోలేరు. కుక్కలు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయండి.
సార్, ఓటు అంటే ఓటు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఓటు అంటే నోటు, మద్యం ఈ పంపిణీ చేస్తున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు రాజకీయ పార్టీలు. ఈ ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలి, ఓటర్లలో ప్రజలు ఎలాంటి చైతన్యం రావాలి, ఎలాంటి నాయకులు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా?
ఇక అదంటే ఓటుకు నోటు, ఓటుకు నోటుకు ఓటు అనేది ఇక అది సర్వసాధారణం అయిపోయింది. కాకపోతే అది భారీగా ఏముండదు. సరే ఏదంటే తిరిగినందుకు చేసినందుకు ఏదో అట్లా, కానీ అది అయితే పైసలు అయితే పంచేది ఏం లేదు. కాకపోతే స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళకు కాకపోతే ఏమైనా ఖర్చులు రానుపోను ఏమైనా ఛార్జీలు, ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఉండి పనులు చేసుకునేటోళ్ళు ఓటు వేస్తారు కాబట్టి ఆ ఓటు ఛార్జీలు వేయటం జరుగుతుంది. కానీ ఓటుకు నోటు అనేది ఓట్ల పైసలు అయితే అంతగా ఏం ప్రభావం ఏం లేదు.
సార్, ఫైనల్గా యువత బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అవుతారు. యువత మార్పు రావాలన్నా, యువతకు ఉపాధి కల్పించాలన్నా యువతకు ఏం సూచన చేస్తారు మీరు?
సూచన అంటే ఇప్పుడు మీరన్నట్టు డ్రగ్స్ అంటే ఏమి ఇక్కడ ఏముండదు. కాకపోతే మందు అంటే మామూలుగా ఉన్నది. మందు అంటే బెల్ట్ షాపులు బంద్ చేస్తే నియంత్రించవచ్చు. ఇక బెల్ట్ షాపులు అనేది ఇక స్టేట్ మొత్తం తీసుకోవాల్సిన నిర్ణయం. నాకు తెలిసి అయితే బంద్ చేస్తేనే బాగుండదు అనిపిస్తుంది. కాకపోతే లిమిట్ అని ఉంటుంది.
సార్, ఫైనల్ మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ ఉద్దేశించి?
మా గ్రామ పంచాయతీ నుంచి ఏముంది, మంచి నాయకుడిని ఎన్నుకోవాలని ఉంటుంది. అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళని ఎన్నుకోవాలని నా విన్నపం. ప్రజలకు కూడా దాదాపు తెలుసు ఎవరిని ఎన్నుకుంటే అభివృద్ధి జరుగుతుంది, ఎవరైతే బాగుంటుంది. పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటారు సర్పంచ్. గతంలో ఎందుకంటే మా దగ్గర చూసాం, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ పార్టీలు గెలిచినాం. మొన్న కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా కాంగ్రెస్ వాళ్ళని గెలిచినాం. దానికి మేము 100కి 100% చేసాం అనుకుంటున్నాం. అది ప్రజల మనసులో ఉంటుంది. చాలు, మాకైతే అదే తృప్తినిచ్చింది.
Okay sir, thank you sir. చూస్తున్నామండి మీ Telugu TV.
నమస్తే.